Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ జీవితంలో ఆనందంగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి తెలుసుకుందామా? ఆ విషయాలు అందరికీ కావాలి కదా జీవితంలో ఆనందంగా ఉండాలి. ఇది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరికీ అని కాదండి, అందరికీ పనికొచ్చే మాటలు. అయితే ఇది ఒక అవ్వ చెప్పిన కొన్ని మాటలు, కొన్ని పాయింట్స్ చెప్తున్నాను. అందులో పెద్దగా ఏమీ లేవు, కొన్ని అంటే తెలిసినవే అయ్యి ఉండొచ్చు. కొంతమంది కామెంట్ పెడితే మేము విన్నవే తెలిసినవే ఎన్నిసార్లు చెప్తామని. ఇక రకరకాలుగా వస్తున్నాయి మాటలు. ఒక్కొక్క టాపిక్లోనే 100 రకాలు, మనకి తెలుగులో ఎన్ని రకాలు వస్తాయి అన్ని రకాలు వస్తాయి. దాని గురించి అనమాట మనం ఎలాగ అసలు ఈ విషయాలు కూడా కొన్ని 11 పాయింట్స్ ఉన్నట్టున్నాయి. 11 పాయింట్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. దీంట్లో మీకు ఏమైనా అవసరమైతే ఉపయోగించుకోవచ్చు కదా, అందరూ మనం కూడా వాడుకోవచ్చు కదా. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. అవ్వ చెప్పిన మాటలు ఏంటంటే, సమస్య లేనివాడు ఎవడు ఈ ప్రపంచంలో లేడు. నా ఒక్కడికే సమస్యలు లేవు, నేనే పని ఇదే, నేనే కష్టాల్లో ఉన్నాను, నాకే సమస్యలు అనుకోకూడదు. ప్రతి ఒక్కడికి సమస్యలు ఉంటాయి. అయితే సమస్యల్లో చిన్న పెద్ద తేడా ఉంటుంది. అది ఎలా పరిష్కరించుకోవాలో మార్గం తెలిసి ఉండాలి. ఆ తెలివితేటలు ఆ ధైర్యము కూడా ఉండాలి. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ది, సమస్యలు సవాళ్ళు అనేది జీవితం ఒక భాగం. ఒక సుఖము సంతోషమే కాదు, సమస్యలు సవాళ్ళు కూడా జీవితంలో భాగం. వాటిని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించాలి. అది ఆ సమస్యలు సవాళ్ళు లేకుండా లేని వాళ్ళు జీవితం అసలు బతికినట్టే లెక్క కాదట. అవ్వ చెప్పిన సమండి నేను కాదు, అవ్వ చెప్పిన మాటల్లో చెప్తున్నా. అంటే ఇప్పుడు ఎవరికి సమస్యలు ఉండవు, ఎవరికి కష్టాలు ఉండవు, ఎవరికి సుఖాలు ఉండవు, చనిపోయిన వాళ్ళకన్నమాట. అలాగే అలా లేవు అనుకుంటే మనం చనిపోయిన వాళ్ళతో సమానము అని అవ్వ చెప్తోందండి. అలాగే మనకు ఉన్న ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. మనకున్న ఒక ప్రతి బాధకి ఒక మార్గం ఉంటుంది దాంట్లోంచి బయటపడేందుకు. అదే ఆలోచించాలి తప్ప నాకు సమస్య వచ్చింది అని కూర్చోకుండా ఇలా ఆలోచించాలి. ఊరికినే మనకే ఉన్నాయి సమస్యలను కూడా అనుకోవద్దు. అందరికీ ఉన్నవే మనకి ఉన్నాయి. వాటి నుంచి బయటపడే మార్గం మాత్రమే ఆలోచించు అని అవ్వ చెప్తోందండి. తర్వాత పాయింట్ ఏంటంటే, నువ్వు నీ గురించి ఎలా ఆలోచిస్తావో ఎలా దాన్ని ఆనందాన్ని బట్టే నీకు తెలిసిపోతుంది. అంతే కదా. మనం ఆనందం మన గురించి మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఆనందంగా ఉంటుంది, నెగిటివ్గా ఆలోచిస్తే విచారంగా ఉంటుంది. బాగా ఆలోచించావనుకో, నువ్వు ఆనందం నీ మనసులోంచి నీ మొహంలో కూడా స్పష్టంగా కనిపించి అదంతా పక్క వాళ్ళకు కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. అంటారు చూసారా కొంతమంది, ఏమిటో ఇవాళ హుషారుగా ఉన్నావు, గొప్ప కళగా ఉంది నీ మొహం, ఏంటి ఆనందంగా ఉందని. అదేంది మన యద్భావం తద్భవతి, మన మనసులో బయటకు వచ్చిందనమాట. అది మన మొహంలోకి రిఫ్లెక్ట్ అవుతుంది.
ఇంకేంటందని మనల్ని మనము అందమైన వ్యక్తిగా, తెలివైన వ్యక్తిగా మనం మనం మలుచుకోవాలి. మన మనసుని కానీ, మన బుర్రని కానీ, మన మైండ్ సెట్ని అలా చేసుకోవాలి. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటే దాన్ని వదులుకోవడానికి ప్రయత్నం చేయాలి. వదులుకోవడం కాదు, పూర్తిగా తోసేయాలి దాన్ని. అంటే కొంచెం కొంచెం ప్రయత్నం మీద అది కూడా పోతుంది. అది ప్రయత్నం చేశారనుకోండి, ఆనందమైన జీవితం మీకు దొరుకుతుంది. తర్వాత పాయింట్ ఏంటంటే, ఇతరులు ఏం చెప్తారో ఆలోచించద్దు. మన జీవితంలో మనకి ఏముంది, ఏమిటి కావాలి, ఎలా ఉన్నాము, దాని గురించి ఆలోచించండి. ఇతరులు రకరకాలుగా చెప్తారు. కొంతమంది మన బాధ పెట్టడానికి చూస్తారు, కొంతమంది మనమ్మో వీడు పైకి ఎదిగిపోతున్నాడు, వీడి కిందకి లాగుదామని కాలు పట్టుకు లాగేద్దామని చూస్తారు. కొంతమంది అయ్యో వీడు పాప ఇంత కష్టాల్లో ఉన్నాడు కదా, ఫోన్లో వీడికి హెల్ప్ చేద్దామని చూస్తారు. కొంతమంది ఏదో ఒకటి కనిపించారు కదా, వీళ్ళ కష్టాలు చెప్పారు కదా, వీళ్ళకి ఒక సలహా ఇచ్చిద్దాం, ఉచితంగా ఓ సలహా ఇవ్వడానికి ఏమిటని ఇస్తారు. ఇలా అన్ని రకాల మనుషులు ఉంటారు. ఫస్ట్ అది కొన్ని పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరికి మన సమస్య మ్యాక్సిమం చెప్పుకోకూడదు. ఎందుకంటే చెప్పుకుంటే ఇన్ని రకాల సమాధానాలు వస్తాయి. మీరు అందులో ఏది ఫాలో అవుతారు? ఇన్ని రకాల మనుషులు మా సలహాలు ఇస్తారు. అందరి దగ్గర చెప్పుకుంటే అన్నీ వస్తాయి. మనం ఏది ఫాలో అవ్వాలో, ఏది మనం చూసుకోవాలో, ఏది వదులుకోవాలో మనకి అసలు ఫుల్ కన్ఫ్యూజింగ్లో పడిపోతాం. కాబట్టి మ్యాక్సిమం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కానీ, వచ్చిన సమస్యలు కానీ పక్కకు పెట్టి వచ్చిన సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో మన సొంతంగా ఆలోచిస్తే గ్యారంటీగా ఆ సమస్య నుండి బయటపడతాం. తర్వాత ఏంటంటే, నిన్ను బాగా ఇష్టపడే వాళ్ళని, నీకు మనస్ఫూర్తిగా నచ్చిన వాళ్ళని, తర్వాత వాళ్ళు నిన్ను మనస్ఫూర్తిగా నీ ఫ్రెండ్షిప్ని కానీ నీ చుట్టరికాన్ని కానీ అంగీకరించిన వాళ్ళతోటే మాత్రమే స్నేహం చేయి. ఎవరితో పడితే వాళ్ళు కనిపించిన వాళ్ళందరూ స్నేహితులే అనేసుకొని ఏదో వాళ్ళతో మాట్లాడేసి కాలక్షేపం అవ్వట్లేదని చేయకు. నీ పూర్తిగా నీకు నమ్మకం కలిగిన తర్వాతే అంటే చెయ్యి. క్లోజ్ ఫ్రెండ్షిప్ అన్నది అందరితో ఓహో ఆహా అంటాం, కానీ క్లోజ్గా ఫ్రెండ్షిప్ అన్నది ఇలా నీకు నమ్మకం కలిగిన తర్వాతే చెయ్యి. అప్పుడు నువ్వు జీవితంలోనే ఆనందంగా ఉండగలుగుతావు. తర్వాత కొంతమంది అండి మన చిన్న చూపు చూస్తారు, తక్కువ తక్కువ చేసి మాట్లాడతారు. మొహం మీద అనపోయినా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటను బట్టి కొంతమంది తెలుస్తుంది. తర్వాత వాళ్ళు మన వెనకాతల చెప్పిన మాట వినపడతాయి. అలాంటి వాళ్ళని మనం దూరంగా పెట్టామనుకోండి, మన జీవితం ఆనందంగా ఉంటుంది. సెవెంత్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడు ఖాళీగా ఉండకు. ఎప్పుడు ఖాళీగా ఉండకుండా పుస్తకాలు చదవచ్చు, డ్యాన్సులు, సంగీతాలు ఏవో నేర్చుకోవడం, లేకపోతే మంచి మంచి పనులు బయటికి వెళ్ళి గుడిలోనేమైనా పెద్దవాళ్ళమైతే, లేకపోతే చిన్నవాళ్ళు కూడా చెయ్యొచ్చు, ఏముంది ఖాళీ టైం దొరికినప్పుడు గుడిలో సేవలు చెయ్యొచ్చు. లేదు అనుకుంటే ఎవరికన్నా కొంచెం ఆశ్రమాలు అలా ఉంటే అక్కడికి వెళ్ళి సర్వీసులు చెయ్యొచ్చు. ఇలాంటి మంచి మంచి పనులు చేసామనుకోండి, మన మనసుకి ఆహ్లాదకరంగాను ఎంతో ఆనందంగాను ఉంటుంది. అప్పుడు మనం ఆనందమైన జీవితం గడపగలుగుతాం అని అవ్వ చెప్తోంది.
ఇంకోటి అండి, కొంతమంది అండి మన డబ్బు మీద కానీ మన మీద కానీ ఆధిపత్యం చూపించడానికి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండు. ఎందుకంటే నీ డబ్బు నీ ఇష్టం, నీ జీవితం నీ ఇష్టం. ఇంకోళ్ళతో వచ్చి నీ జీవితం మీద ఆధిపత్యం చేయడం కానీ నీ డబ్బు మీద ఆధిపత్యం చేస్తున్నారు అని ఏ మాత్రం డౌట్ వచ్చినా అలాంటి వాళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత ఆనందంగా ఉండగలుగుతాం. అనవసరంగా మన డబ్బు విషయాలు కానీ మన సుఖ సంతోషాలు కష్ట సుఖాలు ఏవి కూడా అలాంటి వాళ్ళతో చెప్పకూడదు. అలాగే బీదవాడు డబ్బున్నవాడు అవ్వచ్చు. జీవితంలో ఏది శాశ్వతం కాదు. అన్నిటికీ యాక్సెప్ట్ చేసి ముందుకు సాగేదే జీవితం. అప్పుడే బాగా ఆనందమైన జీవితం గడుపుతామని అవ్వ చెప్తోంది. తర్వాత ఈరోజు మనం చాలా కష్టాల్లో ఉన్నామని జీవితం మీద ఆశ వదులుకోవద్దు. ఆశే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఎంత ఆశగా ఉంటే, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అన్ని మార్గాలు మనకు కనిపిస్తాయి, మంచి మార్గాలు. మనం మళ్ళీ పైకి రావడానికి, మన కష్టాల నుంచి కానీ మన సమస్యల నుంచి పైకి రావడానికి చాలా కనిపిస్తాయి. కాబట్టి జీవితం మీద ఆశ వదులుకోవద్దు. ఎందుకంటే ఈరోజు డబ్బున్నవాడు రేపు గరీబ్ అవ్వచ్చు, బీదవాడు అవ్వచ్చు, అవునా కదా? ఈరోజు డబ్బు ఉంది, కొంతమంది మేము అంటే చెప్తున్నాం కదా, కొంతమంది బిజినెస్లోని ఈరోజు కోట్లు పడిగెత్తారు, మర్నాటికి ఇల్లు ఉన్న ఇల్లు కూడా అమ్ముకొని ఏదో అద్దెళ్లలో ఉండి చాలా హీనమైన బతుకులు బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, చూస్తున్నాం. కాబట్టి అందుకే మన ఈరోజు డబ్బున్నవాడు రేపు బీదవాడు అవుతాడు. జీవితం అంటేనే ఆశ, దాన్ని వదులుకుంటే ఇంకేముంది, నిరాశలే మిగులుతాయి. కాబట్టి జీవితం అంటేనే ఆశ. జీవితం మీద ఆశ వదులుకోకుండా ఉంటే, అలా ముందుకు సాగామంటే బాగా ఆనందమైన జీవితం గడుపుతారని అవ్వ చెప్తోంది. తర్వాత ప్రార్థన. ప్రార్థన అంటే పూజలు, జపాలు, లేదా గుడికి వెళ్ళడం, ఎవరి దారి వాళ్ళకు ఉంటుందండి ఇది. అయితే దేవుడని నమ్మిన వాళ్ళకి సుమండి. దేవుడని నమ్మని చాలామంది, కొంతమంది ఉంటారు, చాలామంది కాదు, సారీ, కొంతమంది ఒకళ్ళిద్దరు ఉంటారు అనుకోండి. వాళ్ళు వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోండి, నేను గెలవగలని. మీ మీద మీ నమ్మకం లేక, దేవుడి మీద నమ్మకం లేక, పక్క మనిషి మీద నమ్మకం లేక జీవితంలోని కష్టాలే ఉంటాయి, సమస్యలే ఉంటాయి, అసలు సుఖాలు సంతోషాలు రావు, ఎప్పటికీ జీవితంలో ఎదగలేరు. కాబట్టి దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా దేవుణ్ణి ఏదో ఒక విధంగా ప్రార్థన చేయడము, పూజించడము, గుడికి వెళ్ళడము. ఒక్కొక్కడికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. ఒకళ్ళు గుడికి వెళ్తే మాకు సక్సెస్ అవుతుందని గుడికి వెళ్తారు, కొంతమంది ఇంట్లో జపాలు చేస్తారు, కొంతమంది పారాయణ చేస్తారు. ఎవ్వరికి ఏది తోచో అది చెయ్యండి, గ్యారెంటీగా జీవితం అంతా ఆనందమయంగా ఉంటుందని అవ్వ చెప్తోంది. ఇంకోటి ఏంటంటే మనం కోరుకున్నది రావాలి మనకి అంటే ముందేం చేయాలి, మనం ప్రయత్నం చేయాలి, ఆ పని మొదలెట్టాలి. ఆ పని మొదలెట్టి ఆ ప్రయత్నం చేయాలంటే ఏమిటి కావాలి, ధైర్యం కావాలి.
మన మీద మనకు ధైర్యం, మన మీద మనకి నమ్మకం, ఇవి కావాలి. అవి రెండు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా పని మొదలెడతాం. ధైర్యం, నమ్మకం మన మీద ఉన్నాయి, మన మీద మనకు ఉన్నాయంటే మొదలెడతాం. అప్పుడు జీవితంలో ముందుకు సాగుతాం, ఎంతో ఆనందమయమైన జీవితం గడుపుతామని అవ్వ చెప్తోందండి. ఇలా చేస్తే బాగుంటుంది అని. లాస్ట్ పాయింట్ ఏంటంటే జీవితం అంటే ఒక రిస్క్, తప్పదు. ఎవరికైనా జీవితంలో రిస్కులు ఉంటాయి. ఆ రిస్కును ఛేదించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ రిస్క్ తీసుకోలేదనుకోండి జీవితంలో మన లక్ష్యాలు నెరవేరవు, జీవితంలో మనం ముందుకు వెళ్ళలేము. కాబట్టి కంపల్సరీగా రిస్క్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, రిస్క్ తీసుకోండి. రిస్క్ని ఛేదించడానికి ముందుకు లక్ష్యాలు పెట్టుకొని వెళ్తూ ఉండండి. ఆ రిస్క్ ఛేదించగలుగుతారు, మీరు అన్నింటిలో విజయం పొందగలుగుతారు, చక్కగా ఆనందమైన జీవితం గడుపుతాము అని అవ్వ చెప్తోందండి. చూసారా అవ్వ చెప్పిన మాట ఇవండి. ఇవాళ అవ్వ చెప్పిన మాటలు ఒక దీంట్లో చదివాను నేను, నాకు వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, అందులో చదివాను. అవ్వ చెప్పిన మాటలు ఎంత మంచి, ఇది అనుభవస్తులు చెప్పిన మాటలు. అవ్వ అంటే పెద్ద ఆవిడవుతుంది, ఎంత అనుభవం మీద ఆవిడన్నీ చెప్పింది. కాబట్టి మనం కూడా ఇలా ఫాలో అవడానికి ప్రయత్నం చేద్దాం, ఇలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. చలో పొడుపు కథలోకి, పొడుపు కథకి స్వాగతం. ఇవాళ పొడుపు కథ నేను ఏమిటి అడిగాను? రచ్చబండ కింద నలుగురు దొంగలు అన్నాను. మంచం అన్నారు, కాదండి, గేదె పొదుగు. ఇవాళ ఏంటంటే రణము కాని రణము. ఏమిటి ఆ రణము మీకు తెలుసా? రణము కాని రణము ఏమిటో ఆ రణము జవాబులో పెట్టి, అలాగే వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి, నేను చెప్పిన పాయింట్లో ఏ పాయింట్ మీకు బాగా బాగుంది, ఏది మనకు బాగా ఉపయోగపడుతుందో అది కూడా కామెంట్లో పెట్టండి. Thank you, bye.